ఉద్బుల్లాపూర్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి సూర్యానగర్లో ఈ నెల మూడవ తేదీన జరిగిన వృద్ధ దంపతుల హత్య కేసును ఛేదించారు పోలీసులు డబ్బుల కోసం పలు నేరాలు రేపు మరియు మర్డర్లు చేస్తూ గతంలో జైలు శిక్ష అనుభవించి బయటికి వచ్చిన చింతకింది అనిల్ అనే కరుడు గట్టిన పాత నేరస్తుని అరెస్టు చేసిన అల్వాల్ పోలీసులు ఈ నెల మూడవ తేదీ రాత్రి నిద్రిస్తున్న కనకయ్య రాజమండలం పక్కనే ఉన్న సెంట్రింగ్ కర్రతో తరలు పగలగొట్టి హత్య చేసి వారి ఒంటిపై ఉన్న నగలు డబ్బుల్ని ఎత్తుకెళ్లాడు మేడ్చల్ జోన్ డీసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి నాలుగో తారీఖున ఆదివారం రోజు ఉదయం అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యనగర్ కాలనీలో ఇద్దరు వృద్ధ దంపతుల్ని గుర్తు తెలియని వ్యక్తి చంపి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారము వెండి కొంత డబ్బు తీసుకెళ్ళని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్ గా అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు ఏసీపీ రాములు గారు వేట్ బ్ర ఎస్ఓటీ డిసిపి శ్రీనివాస్ గారు ఎంటైర్ వాళ్ళ సిసిఎస్ టీం అందరూ టీంలాగా పనిచేసి ఆ రోజు నుంచి నిన్నటి వరకు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా సిఐ రాహుల్ డిఐ తిమ్మప్ప సిసిఎస్ ఇన్స్పెక్టర్ దాల్నాయుడు ఎస్ఓటి ఇన్స్పెక్టర్ రెడ్డి వీళ్ళ టీం అందరూ కూడా సుమారుగా ఒక హండ్రెడ్ కెమెరాసు ప్రతి గల్లీ ఇంజిన్స్ కూడా కూడా సీనాప్ అఫెస్ చూడటము రీసెంట్గా జైలు రిలీజ్ ఎవరు వచ్చారని చెప్పేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక వ్యక్తిని అనుమానంతో అతన్ని ట్రాక్ చేయగా అతన్ని గుర్తించడం జరిగింది ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ చింతకింది అనిల్ అనే వ్యక్తి ఈ యొక్క నేరానికి పాల్పడ్డేట్టు అంటే ఎట్లుందంటే డబ్బు కోసము ఎవరినైనా సరే ఏ విధంగా అయినా సరే ఏదైనా చేయొచ్చు అనేది ఒక ఉద్దేశంతో అతను విచక్షణ కోల్పోయి మానవతా అన్ని కూడా మటగలిపే విధంగా నిజంగా వాళ్ళు చంపినటువంటి ఆ ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ కూడా అతని డబ్బు వాళ్ళు కాదు వాళ్ళు వాచ్మెన్ పనిచేసుకొని డైలీ కూల్ చేసుకునే వాళ్ళు వాళ్ళు ఇతనికి ఏది యాక్సెస్ ఉంటే వాళ్ళని చంపి ఆ డబ్బులు తీసుకోవాలని ఉద్దేశంతో ఆ రోజు అక్కడ సెంట్రింగ్ కార్డు ఉంటే అక్కడ తీసుకొని ఆ డోరు తీసేసి వాళ్ళిద్దరిని ఏజ్డ్ పర్సన్స్ చనిపోయిన వాళ్ళు కూడా అల్లి కనకయ్య సెవెంటీ ఇయర్స్ అల్లి రాజమ్మ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వీళ్ళిద్దరు కూడా లేబర్ పని చేసుకుంటూ బతుకున్నారు వీళ్ళు నేటివ్ ఇల్లెందు గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు ఇక్కడ కిరాయి ఇల్లు తీసుకుని ఉండడం జరుగుతుంది ఈ యొక్క నేరస్తుని యొక్క నేర చరిత్ర చూసినట్లయితే మన అందరం కూడా ఆచరిపోతాం దాదాపు ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయి ఇతని మీద ఇరవై తొమ్మిది కేసులల్లో కూడా ఇతని మీద కేడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది అల్వాల్ పోలీస్ స్టేషన్లో అంటే ఇతను జోనే ఉన్నప్పటి నుంచి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కూడా నేర ప్రభుత్వండి నేరాలు చేయడం జోనలు ఓంగోవడం ఇంటి వాళ్ళు కూడా వెళ్ళేయడం జరిగింది అయినా కూడా జైలుకు పోవడం రావడం మళ్ళీ అదే నేర ప్రవృత్తిని కొనసాగించడం జరుగుతుంది దాదాపు ఇతని మీద ఉన్నటువంటి కేసులు చూస్తే ఇరవై ఒక్క కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి ఒక రాబర్ కేసు ఉంది అల్వాల్ పోలీస్ స్టేషన్లో రెండు రేప్ కమ్ మర్డర్ కేసులు ఉన్నాయి ఒకటి అల్వాల్లో ఒకటి బొల్లారంలో ఈ రెండింటిలో కూడా గతంలో శిక్షలు పడి ఇతను రీసెంట్గానే బయటికి రావడం ఎంత ఒక వారం పది రోజులు ఒకసారి తను బయటకు వచ్చి హైకోర్టులో గతంలో లైఫ్ కన్విక్షన్ పడితే హైకోర్టులో అప్పీల్ చేసుకొని బయటకు రావడం జరిగింది వచ్చిన ఒక వారం పది రోజులు ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు బయటికి రావడం జరిగింది వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఇంటికి పోతే ఇంటి వాళ్ళు రానిలేదు ప్రతిరోజు ఇండ్లి బండి బాస్టాండ్లో పండుకోవటము రోజు ఈ బొల్లారము అల్వాలు మత్స బొల్లారం ఏరియాలో మూవ్మెంట్ చేయటము ఏమైనా దొంగతనాలు చేయాలని ప్రయత్నం చేయటము ఇందులో భాగంగా ఈ నెల రెండో తారీఖు కూడా ఒక ఇంట్లో అటెంప్ట్ చేయడం జరిగింది వాళ్ళు లేచేసరికి అతను పారిపోవడం జరిగింది ఆ కేసు కూడా నమోదైంది నెక్స్ట్ మూడో తారీఖు నాలుగో తారీఖు ఇంటర్వీనింగ్ నైట్ లో ఈ యొక్క అగత్యానికి పాల్పడటం జరిగింది అంటే ఏమన్నా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇతను ప్రయత్నం చేయడం ఆ క్రమంలో సూర్యనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక నార్మల్ హౌస్ ఐడెంటిఫై చేసుకోవటము అక్కడ ఆ డోరు లాక్ బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి ఇద్దరు ముసలి వాళ్ళని లైఫ్ కన్విక్షన్ బాటి అప్పీల్ తోటి బయటకు వచ్చింది కాబట్టి దాన్ని కూడా మళ్ళీ మనం ఒకసారి హైకోర్టు కూడా మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది ఈ కేసులో కూడా ఏదైతే మన ఆధారాలు సేకరించడమో సీసీ ఫుటేజెస్ టెక్నికల్ ఎవిడెన్సు గత నేర చరిత్ర కూడా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ రిమాండ్ రిపోర్ట్లో మళ్ళీ బెయిల్ రాకుండా జైలు ఉండగానే ఆ పాత శిక్షను కంటిన్యూ చేసే విధంగా కొత్త నేరంలో కూడా శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఇట్లాంటి వాళ్ళని మరి సొసైటీలో కూడా మీడియా ద్వారా అప్పీల్ ఏం అంటే ఎక్కడైనా అనుమానంగా జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళ మీద కానీ పోలీసు నిఘా ఉంటుంది పోలీసు ఎంత నిఘా ఉన్నా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఇలాంటి అనుమానితులు మీ యొక్క కాలనీలో తారస్ ఉన్న ఎప్పుడు కూడా డైలండెడ్ కానీ నీరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినట్లైతే ఇట్లాంటి నేరాలను మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది మరి కేసులో మిగతా గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరికీ కూడా సిపి గారి ద్వారా ప్రత్యేకంగా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం అక్కడ మస్క మస్క్ వచ్చినాయి తర్వాత జైలు రిలీజ్ కూడా ఎవరెవరు ఉన్నారో చూసినాము ఇతను వచ్చి కూడా వన్ వీక్ అయితే బయటకి ఆల్రెడీ మన అలవాల్ పోలీస్ స్టేషన్ ఇతని రికార్డు ఉంది కేడి షీట్ కూడా ఉంది అట్లా పాత నేరస్తుల పాత నేరస్తులు ప్లస్ సీసీ కెమెరాల దీంతో మనం చేయడం జరిగింది ప్లస్ ఇది రెండు ఫోన్లు కూడా పోయినాయి ఒక ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫోన్లు కూడా పోయినాయి కాబట్టి వాటికి వచ్చినటువంటి సిగ్నల్స్ ఇవన్నీ ఆధారం చేసుకొని మనం చేయడం జరిగింది అంటే ఇతను డ్రగ్ అడిక్ట్ అయ్యే కానీ కాకపోతే కళ్ళు కా ఫోన్లలో కళ్ళు తాగటం ఇవన్నీ కూడా అన్ని అన్ని సోషల్ వైజెస్ ఉన్నాయి ఇతనికి ఒకడే నేరస్తు గతంలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నది ఇతని గతంలో ఉన్నది కూడా మచ్చబోళ్ళు